హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు పంతొమ్మిదో పాసురం అండి తిరుప్పావైలో. ఈరోజు చాలా విశేషమైన పాసురం, అందుకే ఎంత బాగా డెకరేట్ చేశారు గుడిలో. ఇవన్నీ పూలతోనే దీపాలతోనే వెలిగించారు చూడండి. ఈరోజు పంతొమ్మిదో పాసురంకి పెద్ద ఆవిడ చాలా బాగా అర్థం వివరిస్తున్నారు, వినండి.
కృష్ణుణ్ణి లేపారు వీళ్ళు. కృష్ణ నీలాదేవిని లేపారు. నీలాదేవిని లేపిన తర్వాత ఇవాళ కృష్ణుణ్ణి కూడా లేపాలనుకున్నారు. ఇద్దరిని కూడా అమ్మవారిని ఆశ్రయించినప్పుడు భగవంతుని కూడా ఆశ్రయించాలి. అంచేత ఇద్దరిని వేరువేరుగా పూజించడం కదదు, ఇద్దరిని ఒకేసారి ఆశ్రయించాలి. ఆశ్రయించిన ఈ నీలాదేవి నీలాదేవిని ఆశ్రయిస్తే ఈ నీలాదేవి యొక్క కరుణ వల్ల జీవుల మీద ఆవిడ యొక్క కరుణ కలుగుతుంది, జీవుడిని రక్షించడానికి కుదురుతుందని ఈ రోజు ఇద్దరిని కూడా వీళ్ళు ఆశ్రయించడం మొదలుపెడతారనమాట. అంటే ఆ నీలా వీళ్ళిద్దరిని తలుపులు తీయమని ప్రార్థిస్తారు గోపికలు. తలుపులు తీయమని ప్రార్థిస్తే కృష్ణుడికి అమ్మవారి స్నేహ అమ్మవారి యొక్క భక్తులంటే ఆయనకి చాలా ఇష్టం. కృష్ణుడు లేవపోతాడు. అప్పుడు ఒకసారి ఆవిడ లేపుతుంది, లే తలుపు తీద్దామని. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, నీ భక్తుడిని నేను తీయాలి, తలుపు తీయాలి కానీ నువ్వు తీయడం ఏంటని ఒక్కసారి ఆవిడని లాగుతాడు. లాగితే ఆవిడ మంచం మీద పడిపోతుంది. ఈయన ఆ స్పర్శ సుఖంతో లేవలేకపోతాడు. మళ్ళీ ఆయన లేచి తలుపు తీద్దాం అనుకుంటే ఈ ఆవిడ తన కాటికళ్ళతో తలుపు తీయవద్దని సూచిస్తుంది అనమాట. అమ్మ ఇది నీకు న్యాయం కాదు, మాకు తలుపు తీయాలని చెప్పి ఆవిడ. అంటే ఇందులో పైకి మనకి శృంగారపరంగా ఉన్నట్టు కనిపించినా కూడా ఇందులో తాత్విక దృష్టితో చూస్తే సృష్టికి మూల మొదట్లోనూ మూలంలోనూ కూడా ఆ లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా ఒక్క ఒక్కరే అన్నమాట. మనం ఎవరిని ప్రార్థించినా కూడా శూర్పణఖ రావణాసురుడు అమ్మగా అయ్యారు లేకుండా అమ్మగారిని పూజించడానికి వచ్చారు, కానీ వాళ్ళిద్దరు కూడా నాశనం అయిపోయారు. లక్ష్మణుడు ఇద్దరిని సేవించారు కాబట్టి లక్ష్మణుడికి బాగుందన్నమాట. అంచేత మనం ఎవరిని సేవించి లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా పూజించాలన్నమాట. ఇవాళ నీలాదేవిని పూజించి చెప్తున్నారు అనమాట. నీలాదేవి కుత్తు విలిక్కరియా కోట్టుకాల్ కట్టిమేల్, చుట్టే చుట్టూ కూడా గుత్తి దీపాలు పెట్టుకుని ఆవిడ మంచం దంత కోళ్ళతో చేయబడినటువంటి నాలుగు కోళ్ళు ఉన్నటువంటి మంచం మీద ఆవిడ పడుకుందనమాట. ఆవిడ నీలాదేవి కృష్ణుడు పడుకున్నప్పుడు ఆ చుట్టూ కూడా ఈ దీపాలు వెలుగుతున్నటువంటి గుత్తి దీపం ఉంది. ఆ గుత్తి దీపంతో ఎక్కడ వెళితే అక్కడికి వెలుగు రావచ్చు, అందరి ముఖాలు చూడొచ్చు. నీలాదేవికి ఏమిటంటే ఆవిడ కృష్ణుడి యొక్క ముఖాన్ని ఎప్పుడైనా చూడొచ్చు, కానీ గోపికలకి అలా కాదు, పెద్దలు అనుమతిస్తేనే చూడాలి. అంచేత గోపికల కంటే నీలాదేవి అదృష్టవంతురాలు అని గోపికలు అనుకుంటారనమాట. ఈవిడ ఆ మంచం మీద పడుకుని ఎంతో ఆ సుఖాన్ని అనుభవిస్తుంది అనమాట. ఆవిడకి భర్త విక్రమంతో ఆ ఆర్జించినటువంటి వీరత్వంతో ఆర్జించినటువంటి ఆ వస్తువులు అంటేనే ఆవిడ నీలాదేవికి ఇష్టంట. ఈవిడ కోలయాపీడం అనేటటువంటి ఏనుగుని చంపి ఆ ఏనుగు దంతాలతో ఆవిడికి మంచం చేయించాడనమాట. అలాగే శ్రీమద్ రామాయణంలో కూడా రాముడు ఖరదూషణాలతో యుద్ధం చేసినప్పుడు అప్పుడు ఆవిడ ఆయన ఒంటి నిండా రక్తం గాయాలు అయినప్పటికీ కూడా ఆవిడ గబగబా వచ్చి తన భర్తను ఆలింగనం చేసుకుని ఆనందం పొందుతుంది అనమాట. అంటే భర్త యొక్క వీరత్వాన్ని చూసి వీరభక్తులు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. అటువంటి అంటే మెత్తైన పంచశైలెత్తిని మేలేది. అది నాలుగు నాలుగు కాళ్ళు ఉన్నాయట, దాని మీద మంచి పరుపు ఉందిట. నాలుగు కాళ్ళు అంటే ఏంటి? అన్నిట్లో మనకి వేదాల్లో అన్నిట్లోనూ కూడా నాలుగు యుగాలు, నాలుగు ఆశ్రమాలు, నాలుగు యుగాలంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, అలా నాలుగు యుగాలు. అలాగే ధర్మార్థ కామ మోక్షాలు నాలుగు, అలాగే నా అన్ని కూడా నాలుగు నాలుగు ఉంటాయి. అటువంటి నాలుగు ఉన్నటువంటి మంచం మీద ఆవిడ పడుకుంది. ఆ పడుకున్నటువంటి ఆ పక్క ఎలా ఉంది? మె చాలా మెత్తగా ఉంది ఆ పక్క. ఆ పక్కకి నా ఐదు లక్షణాలు ఉండాలట. ఒకటి, వేడిలో వే వేసవికాలంలో చల్లగా ఉండాలి, శీతాకాలంలో వేడిగా ఉండాలి, పరిమళంగా ఉండాలి, విస్తృతంగా ఉండాలి, మెత్తగా ఉండాలి. అటువంటి పక్క మీద ఆవిడ హాయిగా పడుకుని సుఖం అనిపిస్తుంటే వీళ్ళు తలుపు సందుల్లోంచి చూసి, అమ్మాయి ఇది నీకు తగదు, ఈ విధంగా నీ పిల్లలు కూడా నీ పక్క మీద వచ్చి పడుకుంటే ఆ పక్క అర్థం ఉంటుంది, కానీ నువ్వు హాయిగా ఉన్న వేడిగా ఉంటుంది ఆ పక్క, పిల్లలు తొక్కిన పక్క అయితే చల్లగా ఉంటుంది, మాకు కూడా అవకాశం కలిగించు అని వీళ్ళు ఉంటారు. ఆవిడ ఎలా ఉందిట? కుత్తు విలక మెత్తైన కొత్తలరి పొంగిల్ నవ్వినై కొంగే. మళ్ళీ కొత్తలరి పొంగుళ్ళు అంటే ఆవిడ గుత్తులు గుత్తులుగా ఉన్నటువంటి పువ్వులు ధరించింది తలలో. ధరిస్తే నప్పిన్నై కొంగే మళ్ళీ ఆవిడ్ని ఆనుకుని కృష్ణుడు ఆవిడ వక్షస్థలానికి ఆనుకుని కూర్చుని ఉన్నట్ట. కూర్చుని ఉంటే నత్యకుడందా మలర్ మార్పాయి. ఆవిడ అలా ఆయనకి ఆయన పడుకునమలాని ఆవిడ తల్లో పువ్వులు చెట్ల పువ్వుల కంటే ఎక్కువ సువాసనలు వస్తున్నాయట. ఎక్కువ సువాసనలు వచ్చి ఆ పువ్వులు ఎంతో పరిమళాన్ని వెదజల్లుతున్నాయట. ఆ పరిమళాన్ని వెదజల్లుతుంటే ఆయన తలుపు తీయబోయట. తిరిగి తలుపు తీయబోతే ఆవిడ వద్దని కాటక కళ్ళతో వారిస్తుందిట. కాటక కళ్ళతో వారిస్తే వీళ్ళంటారు, అమ్మా అది నీకు తగదు, అలా మాకు కూడా అనుగ్రహాన్ని కలిగించు అని చెప్పి తత్వమన్ను తగ అది నీ స్వభావానికి వారవలేంతగానికి తగదు. సీతమ్మ ఒకసారి పది నెలలు రావణాసురుడు జైల్లో అనుభవించింది, చెర అనుభవించింది. ఎందుకు అనుభవించిందంటే అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మా జైల్లో ఆ చెరలోంచి విడిపించడానికి. అని చేత నువ్వేమో దివ దేవదేవి దివ్యమహిషివి, సౌందర్య రాశివి, నువ్వు విధంగా నీ భర్తని ఈ విధంగా మా దగ్గరికి రాకుండా చేయడం అనేది నువ్వు తగదు, అని చేత నువ్వు తలుపు తీయమ్మా అని చెప్పి ఈనాటి పాసురంలో ఆవిడ లేపుతుందన్నమాట.
சர்வதேச தசா காலேశ వ్యాహత పరాక్రమ రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం రామానుజార్య దివ్యాజ్ఞ ప్రతివాసరముజ్వల దిగంతం వ్యాపిని భూయా సాయి లోక హితైషిణి శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవ.
సాయంత్రం మళ్ళీ నా బాగా చెప్తే మా కోడలు ఇవ్వనంటున్నాను. పెద్దవాళ్ళే పంపించండి, నాలుగింటికి అప్పుడు పంపించండి, మర్చిపోకండి. మీకు వంద రూపాయలు రెండు ఇస్తాను, మర్చిపోయి తేవడం. ఈసారి దేవి బాగా చేసి చెప్పడానికి చెప్తుంటే ఎవరు పెట్టలేదు కానీ.